Vruschika Rasi next. వృశ్చికం గురించి చెప్పండి.
ఆదాయం పద్నాలుగు, వ్యయం పదకొండు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం రెండు. వృశ్చిక రాశి వారికి బృహస్పతి అష్టమ స్థానంలో, శని పంచమ స్థానంలో, రాహువు చతుర్థ స్థానంలో, కేతువు పదవ స్థానంలో సంచారం చేయటం వల్ల గ్రహగతులన్నింటినీ పరిశీలన చేస్తే వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం కొంత మధ్యస్థ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే అష్టమంలో బృహస్పతి, అర్ధాష్టమ శని దోషం తొలగిపోయి శని పంచమ స్థానానికి వచ్చాడు, అనుకూలంగా ఉండబోతోంది. నిరుద్యోగులకు ఈ సంవత్సరం ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగంలో ఉన్నవారికి శుభ ఫలితాలు కలుగుతాయి. విద్యార్థిని విద్యార్థులకు ఈ సంవత్సరం అద్భుతంగా ఉండబోతోంది. విదేశాలకు వెళ్ళాలి అనుకునే విద్యార్థులకు వీసాలు క్లియరెన్స్ వస్తాయి. నూతన వ్యాపారం చేయటానికి జూన్ నెల తరువాత, జూన్ పది తరువాత కొంత అనుకూలంగా ఉంటుంది. గతంలో వ్యాపారం చేస్తున్న వారు జాగ్రత్తగా చెయ్యాలి. అప్పులు చెయ్యకండి, అప్పులు ఇవ్వకండి, ఉన్నదానితో జాగ్రత్తగా ఉండండి. ఎక్కువగా అతిశయోక్తిగా వెళ్ళకండి, భూమి మీద నడవండి. ఈ సూచనలు అంతే, మిగతావన్నీ కూడా బాగానే ఉన్నాయి. కాబట్టి వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరము దక్షిణామూర్తి స్తోత్రపారాయణము, ప్రతి మాస శివరాత్రి, ప్రతి నెల వచ్చే మాస శివరాత్రి రోజున శివ సహస్రనామము, శివాభిషేకము చేయించుకోవాలి.